రైతు సోదరులందరికీ నమస్కారము. మీరు చూస్తున్నారు Venkatesh Official channel. రైతన్నలారా, ఈరోజు మనం వచ్చేసి మధు అనేటటువంటి ఒక రైతునైతే కలవడానికైతే రావడం జరిగింది. మధు గారు వారికి ఉన్నటువంటి ఒక ఎకరం పొలంలో టమోటానైతే సాగు చేశారు. టమోటా పంట అయితే చాలా అద్భుతంగా వచ్చింది. ఇప్పుడు మనము ఈ యొక్క రైతుని అడిగి తెలుసుకుందాము, ఈ పంట ఇంతగా అద్భుతంగా రావడానికి గల కారణం ఏమిటి, వీళ్ళు ఏ జాతి మొక్కలనైతే నాటారు, అలాగే వీళ్ళు ఈ పంటకు తడి నీళ్లు ఏ రకంగా ఇస్తారు, అలాగే వీళ్ళు వేసినటువంటి గొత్తులు కావచ్చు, తీగలు కావచ్చు, దారాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి పర్చేస్ చేశారు, ఈ పంట మొత్తానికి ఇప్పటి వరకు ఎంత ఖర్చు అయ్యింది, ఆ తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో టమాటాకి ఎంత క్రాప్ వస్తుంది ఈ ఒక ఎకరా పొలంలో, వీరికి ఉన్నటువంటి అనుభవాలన్నీ కూడా మనము ఈ టమాటా తోటలో తెలుసుకొని నెక్స్ట్ ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలియజేయడానికి వీడియో ఉపయోగపడుతుంది. చెప్పండి మధు గారు, మీరు ఈ టమాటా తోట యొక్క మొలకలను ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు, అలాగే ఈ యొక్క నార ఏ జాతివి?
ఇది వచ్చి మన సాహో. ఇది మేము కొనింది ఎక్కడంటే మా బేతమంగళం. బేతమంగళం దగ్గర నార బాగుంటుంది. అక్కడ ప్లస్ వచ్చి ఆయన కాంటాక్ట్ నెంబర్ అయితే లేదు కానీ అక్కడ బెస్ట్ బేతమంగళం బెస్ట్ క్వాలిటీ బాగా ఇస్తాడు. ప్లస్ వచ్చి మనకి రైతుకి ఎలా కావాలో అదే విధంగా రైతు బాధ వాళ్ళ ఈ బాధ సమస్యలు తెలుసు కాబట్టి ఆ రైతుకు తగ్గట్టుగా మొలకలు ఇవ్వడం జరుగుతుంది ఆయన బేతమంగళంలో.
అంటే మీరు బేతమంగంలో నమ్మకంగా ప్రతి సంవత్సరం కూడా తీసుకొచ్చుకుంటున్నారు.
అవును, ఆయన దగ్గరే తీసుకొచ్చుకుంటాము. ఆయన అయితే మనకి కొంచెం నమ్మకంగా మంచి మొలకలు ఇచ్చారు. సాహో వచ్చి బెస్ట్. నాకు తెలియంగా ఏమంటే సాహో వచ్చి బెస్ట్ మొలకలు అని చెప్తాను.
ఇప్పుడు సాహో మొలకలే కాకుండా వేరే జాతి మొలకలు కూడా టమాటాల్లో రకాలు ఉన్నాయా?
ఉన్నాయి కానీ వాటికన్నా బెస్ట్ సాహో.
మీకు ఒక మొలక ఎంత వరకు కాస్ట్ పడుతుంది? ఒక నార
అంటే మాకు ఒక విత్తనం వచ్చి 1.5 రూపాయి పడింది. మొత్తం వచ్చి మనము ఇంకా తక్కువ కావాలంటే 90 పైసలకి 80 పైసలకే దొరుకుతుంది.
1.5 రూపాయి.
కానీ బెస్ట్ సాహో అంటే ఇది ఒక బ్రాండ్ టైప్.
అంటే ఇది మంచి జాతి.
మనకి బ్రాండ్ అవును బ్రాండ్. ఆ బ్రాండ్ అంటే అందువల్ల 1.5 రూపాయి.
మీరు తరచుగా ఈ యొక్క టమోటా తోటను ఎక్కువగా ఏ ఏ నెలల్లో నాటుతారు?
మేము ఎక్కువ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలోనే నాటుతాం.
ఎందుకు మీరు ఆ సీజన్ ఎంచుకుంటారు?
అంటే ఆ సీజన్ అయితే ఎక్కువ ఎక్కడ క్రాప్ ఎక్కువ రాదు కాబట్టి అందువల్ల రేట్లు వస్తాయని దీంతో నాటుతాం.
మీరు ఇప్పుడు టమోటా తోటని సాగు చేయడానికి గల కారణం వచ్చేసి ముఖ్యంగా ఏప్రిల్ నెలలో, ఎందుకంటే ఆ టైంలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది, మనకి బోర్లు కూడా చాలా ఫెయిల్యూర్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి.
అవును అవును. ప్లస్ వచ్చి వాటర్ సోర్సెస్ తక్కువ ఉంటుంది. అందువల్ల మనకేమంటే కొంచెం మనము డెవలప్ చేసుకోవాలి. చెట్లు బాగా డెవలప్ చేసుకుంటే గ్రోత్ బాగా వస్తుంది. ప్లస్ వచ్చి మనకి పంట బాగా వస్తుంది.
బట్ మీరు ఏప్రిల్ మే నెలలో టమాటా పంటని సాగు చేస్తే ఎండ తీవ్రత ఎక్కువ ఉంటుంది కదా, ఈ యొక్క చిన్న చిన్న మొలకలకు ఆ యొక్క ఎండ తీవ్రత వలన దెబ్బతిని మీకు ఎటువంటి నష్టం ఏమైనా జరిగిందా?
అన్న దానికి ఇంకోటి ఏమంటే నేను చెప్పేది, ఇప్పుడు మనం పేపర్ వేస్తాం కదా, పేపర్ వేయక ముందు మన ఎండు గడ్డి తెలుసు కదా, కసువు, ఎండు కసువు. ఎండు కసువు ఏం చేయాలంటే మనం ఎక్కడెక్కడ చెట్లు నాటుతామో, ఎక్కడ మనం మొలక, టమోటా మొలక ఎక్కడ నాటుతామో ఆ ఎండు కసువు వేసి చుట్టూ వేసేసి వాటర్ పెట్టేస్తే మనకు పైపు ద్వారా వాటర్ పట్టేస్తే అదేమవుతుందంటే కూలింగ్గా ఉంటుంది. ఎండాకాలం ఎక్కువ కూల్ ఉంటుంది. అది అందువల్ల ఏమవుతుందంటే చెట్లు ఎక్కువ చచ్చిపోవు. మనం నాటిన మొలక కరెక్ట్గా అట్లే బతుకుతుంది.
ఓకే.
ఎందుకంటే పైన ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కింద ఈ వేడికి మనం అట్లా చేయకపోతే చచ్చిపోతాయి. ఈ కసువు వేసి నీళ్ళు పట్టడం వల్ల ఈ కసువులో ఎక్కువ తేమ శాతం అట్లే ఉంటుంది.
అంటే వరిగడ్డి.
వరిగడ్డి, అవును, దానివల్ల ఏమవుతుంది, ఎక్కువ అట్లే వరిగడ్డి అట్లే ఉంటుంది కాబట్టి నీకు ఎక్కువ చెట్లు నష్టం రాకుండా ప్లస్ వచ్చి ఇంప్రూవ్మెంట్ బాగుంటుంది.
ఓకే అండి, ఇప్పుడు మీరు ఈ టమాటా తోట ఇంత హైట్ క్రాప్ వచ్చింది, ప్లస్ కాత కూడా బాగా వచ్చిందండి. ఈ విధంగా రావడానికి మీరు ఫస్ట్ అయితే ఈ యొక్క దుక్కి దున్నుకునేటప్పుడే ఎరువులు వేసుకుంటారు దుక్కిలోకి, లేకుంటే పంట
అవునవునా అవునా, మేము మినిమం 2 మంత్స్ లేదా 1 మంత్ దుక్కి దున్నినాక 2 మంత్స్ లేదా 1 మంత్ దుక్కిని అలానే వదిలేస్తాం. ఎందుకంటే దాంట్లో ఏమైనా
చెత్త.
చెత్త కసువు కన్నా ఉంటే అనుకో అది బాగా కుళ్ళి, అది కుళ్ళి కొంచెం ఎరువు టైప్ వచ్చేటాక దాన్ని అట్లే వదిలేస్తాం. బాగా ఇది కావాలి. ఆ తర్వాత ఏం చేస్తామంటే ఇంకొక 15 డేస్లో మనము మొలకలు నాటుదామన్న టైప్లోనే ఎరువు తోలుకుంటాం. ఏమి మన ఆ పేడ ఎరువు కానీ కోడి ఎరువు. నేను లాస్ట్ టైం ఈసారి ఏం చేసినా అంటే 5 లోడ్లు పేడ ఎరువు తోలిపించిన. 5 లోడ్లు పేడ ఎరువు తోలిపించి నెక్స్ట్ వెంటనే 2 లోడ్లు మన కోడి ఎరువు తోలిపించినాం.
మీకు ఒక లోడు ఆవు పేడ ఎరువు ఎంత పడుతుంది, కోడి ఎరువు ఎంత పడుతుంది? ఈ ఆవు పేడకి కోడి ఎరువు పేడకి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏమి?
అన్న ఆవు పేడ అయితే కొంచెం లేటుగా, అంటే మనం చెట్లు నాటినా కొంచెం లేటుగా మనకి బలం వస్తుంది. కోడి ఎరువు అయితే అంత స్పాట్లోనే దానికి బాగా బలం ఎక్కిస్తుంది చెట్టుకి. మేమేం చేయాలంటే తెలివిగా రెండు రెండు మిక్స్ చేసి చేసేసిన. ఇది ఒక 5 లోడ్లు, అది ఒక 2 లోడ్లు, 7 లోడ్లు తోలినాము. అందువల్లనే నాకు ఇంత గ్రోత్ వచ్చింది అది సరే.
అంటే ఇప్పుడు మీకు నారకు మాత్రమే ఎంతవరకు ఖర్చు వచ్చింది మధు గారు ఈ పంటకి ఇప్పటి వరకు?
నారకైతే దగ్గర దగ్గర 10,000 పెట్టినాం.
నారకి.
అవును అన్న, ఎరువులకైతే దగ్గర దగ్గర ఒక 50-55 వేలు దాకా పెట్టిన.
తర్వాత ఎరువులకి ఎంత మటుకు ఖర్చు వచ్చింది మీకు? ఎరువులకి 55,000. ఓకే. అలాగే ఇప్పుడు మీరు ఈ తోటని సాగు చేసేటప్పుడు ఇక్కడ మీకు దారాలు, గొత్తులు ఇట్లా రకరకాలు కనిపిస్తున్నాయి.
అన్న ఈ గొత్తులు వచ్చి మనం ఎక్కడన్నా బయట అంటే మనం ఇప్పుడు మధ్యవర్తి కొనాలంటే ఎంత చెప్తారంటే ఇది ఒక గొత్తు, దీని 30-32 రూపాయలు చెప్తున్నారు.
ఒక గొత్తు 30-32 రూపాయలు.
ఒక ఈ సైజ్ అయితే, ఇంకా సైజ్ తక్కువ ఉన్నాయి. మీడియం అయితే 25 రూపాయలు పడుతున్నాయి. ఈ లావు గొత్తు అయితే నీకు 30 రూపాయలు పడుతుంది. నేనేం చేసినానంటే ఒక నిమిషం, మేమేం చేసినామంటే డైరెక్ట్గా మీడియాతో కాకుండా అట్లా కాకుండా డైరెక్ట్ నేనే వెళ్ళి కర్పూరం తోట కొన్నా.
అంటే
తక్కువ బడ్జెట్లో చూసి కర్పూరం తోట కొన్నాను.
ఉమ్, ఉమ్,
అది నాకేమైందంటే నేను నా ఎక్స్పెక్టేషన్ 2000 గుత్తులు పడతాయని కొన్నా.
ఉమ్, ఉమ్.
కానీ నా ఎక్స్పెక్టేషన్ 2700 గుత్తులు పడినాయి.
ఒక ఎకరాకా?
ఒక ఎకరాకంటే ఒక తోటకి, ఒక పెద్ద తోట కొన్నా.
ఒక పెద్ద తోటకి అంటే సాధారణ ఉమ్.
తోటకి అంటే ఆ తోట వచ్చి నేను 33,000 కొన్నా.
అంటే మీరు ఒక కర్పూరం తోటనే ఎంచుకొని కొన్నారు. ఉమ్, ఉమ్.
కొనుక్కునేసిన మొత్తం తోటనే కొనుక్కున్నా. 33,000 కొన్నా.
సరే.
33,000 రూపాయలు ఇచ్చి తోట కొనుక్కున్నాను.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత కూలీలు ఖర్చు ఒక 7-8 వేలు వచ్చింది.
ఉమ్,
మొత్తం ఒక 42-43 వేలు అయింది నాకు.
ఉమ్,
గొత్తులు చూస్తే నాకు 2700 గొత్తులు పడినాయి.
ఉమ్,
ప్లస్ వచ్చి నాకు అప్పుడు ఏమవుతుందంటే మనం మీడియాతో కొనే కన్నా ఇది తక్కువ పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మీడియాతో కొనాలంటే తక్కువ అంటే 25 రూపాయలు అవుతుంది ఒక గొత్తు కొనాలంటే.
ఉమ్, ఉమ్,
అదే నాకు నేను క్యాలిక్యులేషన్ చేసిన ప్రకారం 17 రూపాయలు, 17.5 రూపాయలు పడింది.
ఉమ్. ఒక గొత్తు.
అవును, నాకు అప్పుడు ఎంత అంటే దగ్గర దగ్గర ఒక గొత్తు పైన 8 రూపాయలు 9 రూపాయలు మిగిలింది.
మీకు ఈ గొత్తులు ఒక సంవత్సరం దినాలు ఉంటాయా?
సంవత్సరం గ్యారెంటీ, 2 సంవత్సరాలు ఉంటాయి. మనకు పెట్టేదాన్ని బట్టి ఉంటుంది. ఇంకోటి ఏమంటే మనం మంటిలో కాకుండా వీటిని ఏం చేస్తామంటే మేమేం చేస్తామంటే మాండ్లో పెట్టేస్తాం పైన.
ఉమ్, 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 ఉమ్,
మాండ్లో ఇప్పుడు బాగా మా రెడీ చేసి లోపు మైన చెట్లలో పెట్టేస్తాం.
ఉమ్, ఉమ్. మంటలో పెడితే మనకి చెదులు పురుగులు పట్టి త్వరగా గొత్తులు నాశనం అయిపోతాయి.
మనకేమైందంటే ఈ చెదులు పురుగులు తినేసి త్వరగా పోతాయి. ఒక పంటకు వచ్చేది అదేమైతే 2-3 పంటలకు వచ్చేది ఏమైతే ఒక పంటకే పోతాయి.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా గొత్తులకి ఇంత ఖర్చు అయింది.
అవును,
గొత్తులకి 33,000, ఎరువులకి ఒక 55,000, నారకి ఒక 10,000 దగ్గర 10,000 ఖర్చు అయింది.
10,000 అయింది.
ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఇప్పుడు 80,000 ఖర్చు అయింది.
లేదన్నా 80 కాదు, లక్ష రూపాయలు దాటే.
నెక్స్ట్ అదే నెక్స్ట్ తీగలు దారాలు ఇవన్నీ ఉంటాయి కదా, వీటికి ఎంత ఖర్చు అయింది?
నా తీగలు ధరలు అంతా మొత్తం 5,000 అయింది.
5,000.
అవును
అలాగే మనకి తోటలో చెత్త తీయడానికి కూలీలు అవసరం కదా, ఒక రోజుకి ఒక కూలీకి మీరు ఎంత వరకు పే చేస్తారు?
అవును, 250 రూపాయలు ఇస్తామన్న
250 రూపాయలు ఆడవాళ్ళ కూలీ పే చేస్తారు.
ఒక. అవును, 600
మగవాళ్ళు వస్తే మగవాళ్ళు అయితే 600 రూపాయలు. అంటే టోటల్గా మనం ఒక ఎకరా పొలంలో వచ్చేసి టమోటా సాగు చేయాలంటే మినిమం అన్నా కూడా ఒక లక్ష నుంచి 1.5 లక్ష వరకు పెట్టుబడి అయితే అవసరం అవుతుంది.
కన్ఫర్మ్. అవును, అవుతుంది.
సింపుల్గా చేయాలంటే కూడా ఇందులో కూడా చాలా రకాల పద్ధతులు ఉన్నాయి కదా మధు గారు.
అవునవును,
అంటే మనం ఎంత కాస్ట్ పెట్టుకొని పోతే అంత సంపాదన ఉంటుంది.
మనం ఇప్పుడు మనం ఏమంటే మనం ఎంత కాస్ట్ పెడితే రేట్లు ఉంటే మనకి సరిపోయా.
సరిపోతుంది.
ప్లస్ వచ్చి ఇంకోటి ఏమంటే నేను చెప్పేది ఏమంటే మనం ఇప్పుడు రేట్లు మనకి తక్కువ అంటే 200 రూపాయలు పోయినా కూడా మనకి దీంట్లో లాస్ రాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనకి ఎక్కువ వస్తుంది ఖాతా, పంట దిగుబడి ఎక్కువ వచ్చంటే మనకేమవుతుందంటే
ఉమ్, ఉమ్. అంటే మీరు మీ లైఫ్లో ఎన్నిసార్లు ఈ టమోటా సాగును చేసింటారు?
ఇదైపోతుంది. మేము ప్రతి ఇయర్లీ ఇయర్లీ చేస్తామన్న ఇక్కడ.
మీకు ఏ సంవత్సరమైనా అత్యధికంగా టమోటా రేట్లు వచ్చి అత్యధికంగా కాతకోసినటువంటి పంట ఏదైనా ఉందా?
ఉందన్న, ఉంది. అది ఎప్పుడంటే 2019, 18 అనుకుంటాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైం మేము కొత్తగా బోర్ అయ్యి ప్లస్ వచ్చి మేము వేసినా కూడా మాకు తెలియదు ఎట్లా ఏం పంటల గురించి మాకైతే తెలియదు.
ఉమ్, ఉమ్,
నేను ఇట్లా కొన్ని తెలుసుకొని మే ఏప్రిల్ నెలలో వేసిన ఫస్ట్.
ఉమ్,
మనకి అంత పెద్దగా అనుభవం లేదు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ టైం ఏప్రిల్ వేస్తే అదేమైందంటే ఏప్రిల్లో వేసిన తర్వాత జూన్ ఎండింగ్కి జూలై స్టార్టింగ్కి రేట్లు వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
అప్పుడు తక్కువ అంటే 1500 బాగా.
ఉమ్,
ఒక తక్కువ అంటే అప్పుడు నావే ఒక కోతకు దగ్గర దగ్గర 100-150 బాక్సులు అవుతాను.
ఉమ్. కోతకి 100-150 బాక్సులు పడింది.
100, 150, 150 బాక్సులు అవుతాను
బాక్సు 1500 రూపాయలు పడింది అప్పట్లో.
అప్పట్లో. అప్పట్లో బాగా పోయింది, రేట్లు బాగా పోయినాయి.
ఉమ్,
మళ్ళీ ఆ దాని మొదలు అట్లే నేను కంటిన్యూగా ఏప్రిల్ ఆ టైంలో తప్ప వేరే టైంలో నేను వేయను.
ఉమ్, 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 ఉమ్,
ఏప్రిల్లోనే వేస్తాను. ఏప్రిల్ 1 నుంచి 15 లోపలే నేను పంట సాగు చేస్తాను.
ఉమ్. ఇది ఒక టాప్ సీక్రెట్ అని చెప్పొచ్చు, మన మధు గారి తరపు నుంచి తెలుసుకున్నది ఇది. అలాగే మనకి టమాటా సాగులో వచ్చేసి ఇంతటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినటువంటి రైతు మధు గారికి అయితే నేను మన ఛానల్ తరపున, అలాగే మన సబ్స్క్రైబర్ల తరపున, అందరి తరపున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. Thanks Madhu గారు.
Thank you.